గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయని, నెలసరి జీతాల విడుదలకు సైతం అంతరాయం వచ్చిందని, ఉద్యోగులు దాచుకున్న నిధులను కూడా సంక్షేమ పథకాల నెపంతో ప్రభుత్వం వేరే మార్గంలో మళ్లించడంతో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బకాయిల భారంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని, వైసీపీ హయాంలో ఉద్యోగులకు రివర్స్ పీఆర్సీ అమలు చేయడంతో పాటు పదవీ విరమణ చేసిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించకుండా అనేక సమస్యలు సృష్టించారనే ఆరోపణలు ఉన్నాయి. జీపీఎస్, ఏపీజీఎల్ఐ, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, సరెండర్ లీవ్ వంటి అనేక చెల్లింపులను నిధులు లేమి పేరుతో ప్రభుత్వం అరికట్టింది. ఈ పరిస్థితులను సమర్థవంతంగా పరిష్కరించేందుకు 2024 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఉన్న పెండింగ్ బకాయిలను క్లియర్ చేయడంపై ప్రత్యేక చర్యలు చేపట్టింది. సంక్రాంతికి ముందే 1300 కోట్ల రూపాయలు విడుదల చేయగా, తాజాగా ఉగాది సందర్భంగా 6200 కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇక విడుదల కానున్న నిధుల విభజన చూస్తున్నట్లయితే జీపీఎఫ్కి 2500 కోట్లు, ఏపీజీఎల్ఐకి 1200 కోట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం 2000 కోట్లు, మెడికల్ రీయింబర్స్మెంట్ కోసం 200 కోట్లు, surrender leave and PRC arrears కోసం 10,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నట్లుగా అంచనండి. ఈ బకాయిల విడుదలపై ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సర్కారు ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం పట్ల సంతోషంగా ఉందని, ప్రభుత్వానికి ఉద్యోగుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ఉగాది నాటికి మరో డిఏ విడుదల చేయాలని, 12వ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, పీఆర్సీ ఆలస్యమైతే తక్షణమే ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. ఐఆర్ 29% ఇవ్వాలని, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ అమలు చేయాలని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలైనా ఇప్పటి వరకు పీఆర్సీ కమిషన్ కు చైర్మన్ నియామకం జరగలేదు. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలు అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందను కలిసి తమ డిమాండ్లను వినిపించాయి. అలాగే ఇక పీఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో తక్షణమే ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ ప్రకటించాలని, ఉద్యోగుల ఆర్థిక భద్రతను దృష్టిలో ఉంచుకుని పెండింగ్ బకాయిలను పూర్తి స్థాయిలో చెల్లించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయండి. ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ ఇంకా పలు సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది. ముఖ్యంగా పీఆర్సీ, సిపిఎస్ రద్దు, డిఏ పెండింగ్, మెడికల్ బిల్లులు చెల్లింపులపై ప్రభుత్వం స్పష్టమైన కాలపట్టిక ప్రకటించాల్సిన అవసరమైతే ఉంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిలకు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి పరిష్కారం తీసుకురాగలదా, లేకపోతే ఉద్యమాలు మరింత ఉధృతం అవుతాయా అనేది చూడాల్సి ఉంది.